పంచలోహ తాళీ చైన్ దసరా స్పెషల్ రెండు వేలన్నర చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. రెండు వేలన్నర పడుతుంది. ఐదు వందలు అడ్వాన్సు, five hundred advance. One day పడుతుంది చేసేనికే. అట్లే బ్యాంగిల్స్ కూడా రెండు బ్యాంగిల్స్ దసరా స్పెషల్ ఫ్రీ. ఎవరి సైజు వాళ్ళకి చేసిస్తా, సైజు మెన్షన్ చేయండి. ఇంకా రెండు డిజైన్స్ కూడా తయారవుతున్నాయి. ఆ రెండు డిజైన్స్ కూడా మీకు మూడు డిజైన్స్లో ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసిస్తా. మీ సైజ్ చెప్పాలా, సైజ్ మెన్షన్ చేయండి. బ్యాంగిల్స్ చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు. బ్యాంగిల్స్ కూడా మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. ఎవరి సైజు వాళ్ళకి చేసిస్తారు. రెండు వేలన్నర చైను మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండదు. మేకింగ్ చేసిస్తారు, చేసినది ఉండదు. రెండు వేలన్నర, రెండు వేల ఐదు వందలు మేకింగ్ చేసిస్తారు. ఇగో రెండు బ్యాంగిల్స్ కూడా ఫ్రీ, ఫ్రీ ఉండదు. స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, సైజ్ పెట్టండి, చేసిస్తా. ఐదు వందలు అడ్వాన్స్ వేయండి.